రౌడ్
నువ్వు ఈ కుమారన్న బిగ్ బాస్కి వెళ్తే ఫస్ట్ ఈ గేమ్ లేవు కానీ జనాలు ఏమో కానీ నువ్వు ఏ ట్రాక్ లవ్ ట్రాక్ నడుపుతావు?
అడుగు.
ఎవరితో నడుపుతావు? డబ్బున్న అమ్మాయితో నడుపుతావా, డబ్బు లేని అమ్మాయితో నడుపుతావా?
నిజంగా డబ్బు నా అమ్మాయితో, డబ్బు నా అమ్మాయితో కదా కావాలి నాకు.
డబ్బున్న అమ్మాయితో. అందం అందం
అందం కూడా కావాలి, అదే మళ్ళీ.
అందం కూడా కావాలా?
డబ్బు నా అమ్మాయిలే కదా అందం కూడా. వదిలే, ఓ వెళ్ళిపో వెళ్ళిపో. బిగ్ బాస్ అగ్ని పరీక్షలో సెలెక్ట్ చేయడం పేదోడు కాదు, మల్టీ స్టార్ మన్మథ రాజా ఒక్కడే పేదోడు, వాడికి ఛాన్స్
అందంగా ఉండాలి.
అన్న ఇప్పుడు అక్కడ కామన్ మ్యాన్లు ఉంటారు కదా, వాళ్ళు అందరు పేదవాళ్ళు కదా.
ఇవ్వాల. వాళ్ళు ఎవరు పేదోళ్ళేం కాదు, వాళ్ళు బిగ్ బాస్ లో నవదీప్ కానీ, వాడలో వాడు అభిజిత్ గాడు కానీ, ఆ బిందు మాధవ్ ఒకటి, ఐటమ్ ఒకటి, ఆ శ్రీము ఒక పాప, ఆంటీ పాప, ఆమె కూడా అందరూ వాళ్ళని అడిగారు, ఏందయ్యా నీ జీతం ఎంత, నీకు ఎంత ఉంది ఆస్తి పాస్తులు, నీకు భూమి ఎంత ఉందని. వాళ్ళు చెప్పారు క్లారిటీగా, ఇదే నా పరిస్థితి, ఇదే పరిస్థితి. అప్పుడే వాళ్ళకి ఇచ్చారు ఛాన్స్. బిగ్ బాస్ లో కామన్ మ్యాన్ ఎవరు పేదోళ్ళు కాదు, అందరు డబ్బునోళ్ళే. వాళ్ళు చూసి వాళ్ళు అడిగారు, ఇదో
కాదన్నా, డబ్బు లేకపోతే ఆ చిన్న పాప ఎందుకు వస్తుంది అన్నా ఫస్ట్?
ఏ పాప దమ్ము సిరిజా తెలుసుకున్న మాట అదే, వాళ్ళ ఇల్లు వాకిలి అంతా చూడుపోవటమే, వాళ్ళ కయ్య కాలం అంతా అవన్నీ చెప్తారు.
వాళ్ళ పర్సనల్ ప్రాబ్లమ్స్, మా డాడీకి మమ్మీకి బాగాలేదు.
నేను కూడా చెప్పనా? ఇప్పుడు నేనేమో చెప్తాను, ఓ అమ్మ నాది మామూలు పేదరికం, మా అమ్మకి క్యాన్సర్, మా నాన్నకి అల్సరు, మా చెల్లికి షుగరు.
ఇందులో ఎవరు లేరన్నావు కదన్నా.
ఇప్పుడు నేను ఉన్నానని చెప్పాను కదా,
ఇప్పుడు వచ్చింది కదా.
ఇదే కదా ఇందాక లేరని చెప్పి ఇప్పుడు ఉన్నాని చెప్పి. వాళ్ళు అంతే, ఉన్నట్టు లేని తోని కొడతారంతే, అవన్నీ అబద్ధాలే.
అన్న షో గురించి చెబుతున్నారా, నిజంగానే నమ్మచ్చు అంటావా?
వాసి నిజంగానే వాళ్ళని చూసుకోబో, వాళ్ళందరి పరిస్థితులు బాగానే ఉన్నాయి. పల్లవ ప్రసాద్ పేదోడు అంటారు కదా, పేదోడా 15 ఎకరాల పొలం పెట్టుకుని నువ్వేం పేదోడా? సరే పొలం పని చేస్తావులే, బడికిడికి బాలా పొలం పని చేస్తున్నావు, 20 ఎకరాలు 30 ఎకరాలు అంటే నువ్వు పేదోడుయా? మరి మాక ఎకరం కూడా లేదు భూమి.
ఇచ్చాడంట సామాన్యులకు 10 లక్షలు ఇచ్చాడంట అయ్యా, నిజమేనా?
ఏంది?
10 లక్షలు పంచాడని చెబుతున్నాడు, నిజమేనా?
లేదు లేదు, సరే సరే ఒక్క మాట, ఆయన పంచాడో లేదు తీసి, ఆయన పంచాడో లేదు అది తీసి పక్కే. ఫస్ట్ అతను ఆర్థిక పరంగా చూడు, ఫైనాన్షియల్గా. కాబట్టి బిగ్ బాస్ సెలబ్రిటీలైనా నార్మల్ మేనే చూసేమవుతుంది ఇల్లు వాకిలంతా. అతను ఒక్కడే కానీ మిగతా బిగ్ బాస్ ఎవరు చేసినా వాళ్ళు పేదవాళ్ళం కాదు వాళ్ళు. ఇప్పుడైతే ఇప్పుడు వాళ్ళ పరిస్థితి బాగున్న వాళ్ళు అందరూ నాకు తెలుసు, నేను పర్సనల్ తెలుసు, చూసే వాళ్ళందరినీ. కాబట్టి ఇదంతా ఏందంటే బిగ్ బాస్ అనేది ఏంది, ఎంటర్టైన్మెంట్ కావాలంతే.
మరి వాళ్ళందరూ తెలుసు నీకు, నువ్వు ఎందుకు ట్రై చేయలే బిగ్ బాస్కి గట్టిగా?
అసలు నేను చేసానా, నాకు అది రాలా, అది ఓడిపోయినాడు, నాకు రాలా.
మరి మీ శిష్యుడు వెళ్ళాడు కదా, పాపం ఏడ్చుకుంటూ వచ్చాడు, ఆడి ప్లేస్లో నువ్వు వెళ్ళినా బాగుండేది కదా.
అవును ఓడికి టాలెంట్ ఉంది, పోయాడు, నాకు లేదు పోలా డిఫరెంట్గా.
అన్నా తనని కూడా ఎందుకు తీసుకున్నారంటే అన్నపూర్ణ స్టూడియో ముందు ధర్నాలు చేస్తున్నారు, తిని కూడా ఒక నార్మల్ రాయేద్దాం, తీసుకున్న తర్వాత ఎట్లయినా ఎలిమినేట్ చేసేద్దాం.
అది కాదమ్మా, అన్నపూర్ణ ముందు స్టూడియోల ముందు ధర్నా చేసిన వీడియోలను పెట్టింది ఈయనేనమ్మా. ఈ కుమార్ అనే వీడియోలోనే వచ్చినాయి ఎక్కువ.
అదే అన్నా శ్రీముఖి గారు కూడా చెప్పారు కదా, ధర్నాలు చేశాడు అది అని చెప్పారు కదా, ఒక రాయేద్దాం, ప్రజలు ఒప్పుకోరు బయటికి వెళ్తే అని చెప్పి అని చేశారన్న.
మానవుడు అలా పట్టు
చిన్న లాజిక్ అన్న, అంతే, ఏం లేదు.
ఎంత వచ్చింది పాపం, కానీ పాపం బాగుండాడు.
అంతే అంటావా? నేను బాగా ట్రై చేసాడమ్మా, ఆయన కటౌట్లు పెట్టుకోవడం, కృష్ణకాంత్ పార్క్ కాడ ఎన్నో చేస్తే వీడియోలు సలహాలు ఇవ్వడం బాగా చేశాడు. మరి ఈయన ట్రై చేసినట్టయితే వెళ్ళేవాడు అని చెప్పేసి కామెంట్లు కూడా వచ్చినాయి.
ఓడినా కరెక్ట్ కరెక్ట్.
నిన్ను నువ్వేగా మాస్టారు, ఆయనకి గురువు అంతా మొత్తం నువ్వే కదా.
నేను వాడికి ఏం చేయలే, మల్టీ స్టార్ గాడికి హెల్ప్ చేసే.
సో అన్న, రీసెంట్గా చూసుకుంటే ఓజీ మూవీ రిలీజ్ అవుతుంది సెప్టెంబర్ 25th.
అవునవును అవును.
మూవీ మీద ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి మీకు?
మూవీ మీద ఎక్స్పెక్టేషన్స్ అయితే దారుణంగా ఉన్నాయి, భయంకరంగా ఉన్నాయి. అసలు ఈ సినిమా కోసం వెయిట్ చేస్తారు అందరూ, ఎక్కడెక్కడ వాళ్ళు అందరూ. అంటే పక్క దేశంలో కూడా వాడు అన్నాడు ఇందాక, ఓయమ్మ ఇది మామూలు కాదు ఈ సినిమా, ఇది ఈ సినిమా పక్క దేశంలో కూడా వస్తున్నాను కాబట్టి పక్క దేశంలో ఉండే జనాలు కూడా భాష రాకపోయినా సినిమా అర్థం కాకపోయినా కూడా ఈ సినిమా కోసం వెయిట్ చేస్తున్నారు.
సో అంతగానో వెయిట్ చేయడానికి రీజన్ ఏంటి?
కాబట్టి అది ఏందో అర్థం కావట్లేదు, నాకు అర్థం కావట్లేదు, దానికి కారణం ఏందో రీజన్ ఏందో అర్థం కావటం నాకు. కాబట్టి ఏముందో ఈ సినిమాలో ఒక మ్యాజిక్ ఉంది అంతే. సినిమా అంటేనే మాయ, సినిమా అంటే మ్యాజిక్. ఏ సినిమా అన్నా అంతే రే. కాబట్టి ఏ సినిమా అన్నా ఒకటే. కాబట్టి సినిమా ఓజీ సినిమా రావాలి, బాగా ఆడాలి, ఆడేసి పోవాలి, అంతేగాని ఉండలేదు కదా.
సో ఈ మూవీ ఫస్ట్ డే ఎంత వస్తుంది అన్న కలెక్షన్స్ ఈ మూవీకి?
అది 50 కోట్లు చూసి ఆయన చూడు ఏమన్నాడు, 50,000 కోట్లు అన్నాడు ఆయన.
నువ్వు చెప్పు ఎంత వస్తాయి ఫస్ట్ డే మూవీ collections?
సరే ఆయన అన్నట్టు 50,000 కోట్లు, ఓడన్నట్టు 1,00,000 కోట్లు రావాలి. ఎన్నో ఒకటి రాని, ఎన్నో ఒకటి కోట్లు రాని, ఫస్ట్ ఒక 10,000 కోట్లు రాని, లేదా అతను అన్నట్టు పాపం అతను ఫీల్ అయ్యాడు కాబట్టి ఒక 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 200 కోట్లు రాని,
సో లాస్ట్ టైం సుజిత్ ఉన్నాడు కదా, డైరెక్టర్ సుజిత్ ఉన్నాడు కదా, సాహోతో మంచి ప్రభాస్ హిట్ ఇచ్చాడు, ఇక్కడ కాకపోయినా వేరే దగ్గర హిట్ అయింది.
100 కోట్లు పోయా. అవును 100 కోట్లు సినిమా. అవును అవును
సో ఈ మూవీతో మళ్ళీ పవన్ కళ్యాణ్ అలాంటి ఒక హిట్ ఇవ్వగలుగుతాడా?
అదే చూద్దాం. డైరెక్టర్ అతను ఫ్రీగా మైండ్ సెట్ వదిలిపెడితే ఖచ్చితంగా సినిమా పాస్ అవుద్ది. డైరెక్టర్ మైండ్ సెట్ ఎప్పుడైతే ఫ్రీగా ఉంటుందో ఖచ్చితంగా సినిమా ఆడుతుంది అది. కానీ డైరెక్టర్లో ఎవరైనా ఏరు పెట్టేసినా, డబ్బులు ఇవ్వకపోయినా, ఇంకా ఎవరైనా వచ్చి దాంట్లో ఏలు పెట్టి దాన్ని చెడగొట్టినా, నాకు అటది నాకు ఎటది అంటే ఆ సినిమా దొబ్బినట్టు. ఇంకా సినిమా ఊరికి దేని బాధ్యత డైరెక్టర్ పిక్చర్ కాదుగా, అతను మైండ్ సెట్తో పోతాడు. ఇప్పుడు ఏ సినిమా డైరెక్టర్ అయినా పాపం అది హిట్ చేసుకోవాలనే బాధ అవుతుంది. ఎందుకంటే సినిమా డైరెక్టర్ అనేవాడు ఏంది, కుక్కను పెట్టినా, ఈగను పెట్టినా, దోమను పెట్టినా, ఏదో దాన్ని పెట్టి ఆయన హిట్ చేయాలని పాపం ఆయన బాధ.
సో ఇప్పటిదాకా సినిమా మీద మొత్తం 3 సాంగ్లు వచ్చాయి సినిమా నుంచి.
అదే అదే భయ అన్నీ బాగుంటాయి, కానీ నువ్వు ఎంత పెద్ద ఫాలోయింగ్ ఉన్నా, నువ్వు ఎంత పెద్ద స్టార్ అయినా సినిమా బాగాలేకపోతే అది ఎవరు చూడరు.
3 సాంగ్స్ ఎలా అనిపిస్తున్నాయి?
చూసుకో నువ్వు ప్రభాస్ అన్నా అంతే. ఇప్పుడు ప్రభాస్ గారు కానీ మహేష్ బాబు గారు కానీ ఎవరైనా సినిమా బాగాలేకపోతే ఎవరు చూడరు, దానికి డబ్బులు రావు.
ఓకే.
అది ఏంటంటే బాగా తీయాల్సిందే నువ్వు, తప్పదు.
సో ఈ మూవీ డైరెక్టర్ గురించి ఏం చెప్తావు అన్న మరి?
ఇంకా
ఈ మూవీ డైరెక్టర్ గురించి ఏం చెప్తావు?
సినిమా డైరెక్టర్ అని చెప్పాలి. అతను తక్కువ ఏజ్, అదే పాపం కష్టపడి హార్డ్ వర్క్. నేను కూడా పోయినా 4 రోజులు పోయినా, జూనియర్ ఆర్టిస్ట్గా పోయినా, సెట్ వర్క్ పోయినా, అందులో చూసా మైండ్ సెట్ మాత్రం పెడుతున్నాడు పూర్తిగా ఆయన. ఆ డైరెక్టర్ కాదు, నేను చూస్తే 99% ప్రతి ఒక్క డైరెక్టర్ మైండ్ పెట్టి తీస్తున్నారు అందరూ. పాపం వాళ్ళు గ్యాందో సీను సీను వాళ్ళు నిద్ర లేకుండా తీస్తున్నారు. సినిమా యాక్టర్ల కన్నా గ్యాప్ ఉండదు, కానీ డైరెక్టర్ గ్యాప్ లేదు ఆడ.
సో పవన్ కళ్యాణ్ గారి లుక్స్ కానీ ఈ సినిమాలో ఆయన గురించి చెప్పమంటే ఏం చెప్తావు అన్న?
అన్నీ బాగానే ఉంటాయి, అదే కదా కొత్త కొత్త లుక్కులు బాగుంటాయి. కత్తి ఎత్తుకున్నాడు, నరకుతున్నాడు, ఏదో పోలీసు, ఏం అర్థం కావట్లే. అదే రానేదో సాంగ్ వద్ద చూడు, బుల్లెట్లు అంట, ఏదో రకరకాల గంట బాంబులు అంట సినిమాలు, గన్నలు, బాంబులు, కత్తులు, బుల్లెట్లు అన్నీ ఉన్నాయంట ఈ సినిమాలు. రాని ఆ సినిమా బాగుంటే జనాలు ఆడతారు, చూస్తారు. బాగలేకపోతే నేనేం చేయలేను, మరి నేనేం చేసి చెప్పండి. వాడు అంటాడు అనమాట, నీ వల్ల పోయింది, నీ వల్ల నన్ను ఏం చేయమంటే బాగలేకుండా అదే కదా, అంతే కదా.
So okay.
నువ్వే చెప్పా, ఏమైనా న్యాయం ఇదే.